Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
గజపతి నగరం నియోజకవర్గం బొండపల్లి మండలంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా గజపతి నగరం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కొండపల్లి శ్రీనివాస్ ఈ రోజు బొండపల్లి మండలం బీరాజేరు గ్రామంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం జరిగింది. చంద్రబాబు నాయుడు రూపకల్పన చేసిన సూపర్ 6 పథకాలను మహిళలకు వివరించారు. పంచాయతీల నుండి చట్టసభల వరకు ప్రాధాన్యం దక్కని ప్రతి కులానికి అవకాశం కల్పించే లక్ష్యంతోనే చంద్రబాబు తన అనుభవంతో బీసీలందరికీ ఏకం చేయాలని భావించి బీసీ సాధికారిక సమితిని రూపకల్పన చేశారని ప్రజలకు వివరించారు. ఈ రాక్షస పాలనను తరిమి కొట్టాలంటే అందరూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం, జనసేన, భాజపా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వరకే మీరు భయపడండి. తర్వాత ఏం జరుగుతుంది? విజయం వైపు వస్తాం. ఒక్క వారం రోజులు నిలబడండి, ఎలక్షన్ చేయండి. ఖచ్చితంగా రేపు రానున్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం గజపతినగరం నియోజకవర్గంలో తెలుగుదేశం అడ్డా అవుతుంది. అవునా కదా? మీరేం భయపడకండి. ఈ గ్రామం సంబంధించి మీరు గత 40 సంవత్సరాలుగా తెలుగుదేశం ప్రభుత్వంలో హయాంలోనే ఎక్కువ అభివృద్ధి జరిగింది. ఎందుకంటే తాతయ్య గారు చేశారు, అలాగే బాబాయ్ గారు తీసుకున్న దత్తత తీసుకున్న గ్రామం ఇది. మీకు ప్రతి సీసీ రోడ్డు కానీ, ప్రతి పెన్షన్ కానీ చాలా అభివృద్ధి పనులు, ఎన్నో రోడ్లు వేశారు. ఇవన్నీ కూడా బాబాయ్ గారి ప్రభుత్వ హయాంలోని సీతారాం గారి అధ్యక్షతలోనే ప్రెసిడెంట్గా ఉన్నప్పుడే జరిగాయి. అవునా కదా? మరి ఈసారి అదే అభివృద్ధి కావాలా వద్దా? మరి అదే అభివృద్ధి కావాలంటే ఈ గ్రామం నుంచి నాకు మెజార్టీ ఇస్తారా ఎవరా? మెజార్టీ ఇస్తే ఖచ్చితంగా గ్రామం పట్ల నిలబడతాం. బాబాయ్ గారు ఏ రకంగా అయితే అభివృద్ధి చేశారో అదే బాటలో మా కుటుంబానికి ఎంతో చేరువైన రాజేరు గ్రామంకి ముందుకు తీసుకెళ్తామని ఈ వేదిక దగ్గర మాటిస్తున్నాను. అయితే ఈ ప్రస్తుత పాలనలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ యొక్క ఉమ్మడి అభ్యర్థాన్ని బలపరుస్తూ మీరు ఒకటే విషయం ఆలోచన చేయండి. ఇక్కడ చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ గ్రామంలో చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఒకటే సందేశం, ఈరోజు రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి మనం ఎలక్షన్ చేయాలి. ఏదో ఊరు పెద్ద చెప్పారనో లేకపోతే ఊర్లో ఉన్న మంచి చెడు చూసే వ్యక్తి చెప్పారనో మీరు ఆలోచన చేయకండి. ఎందుకంటే ఈ రాష్ట్రానికి మనం కాపాడుకోకపోతే అప్పుల ఆంధ్రప్రదేశ్ అయిపోతుందని, లేకపోతే పేదరికం ఆంధ్రప్రదేశ్ కింద అయిపోతుందని చెప్పడంలో సందేహం లేదు. ఈరోజు ఎంతోమంది నిరుద్యోగులు ఉన్నారు ఈ గ్రామంలో, ఉన్నారా లేదా? మరి మీ ఉద్యోగాలు అవసరం లేదా?
ఉద్యోగాలు రావాలంటే కేవలం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అవుతుంది. మీరు 20, 10, 14 ఏళ్ల పరిపాలనలో ఎంతో మంది ఎన్నో పరిశ్రమలు తీసుకొచ్చి అభివృద్ధిని తీసుకొచ్చిన చంద్రబాబు నాయుడు గారిని మన ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ గెలిపించుకోవాలా లేదా? మరి రేపు మే 13వ తారీఖున ఏం చేస్తారు? మనకు వచ్చిన 2 ఓట్లు కూడా సైకిల్ గుర్తుకే ఓటేసి గజపతినగర్ నియోజకవర్గం అసెంబ్లీ అభ్యర్థి నాకు, అలాగే కలిసెట్టి అప్పలనాయుడు గారు ఎంపీ అభ్యర్థి, ఆయన కూడా ఎచ్చెర్ల గ్రామస్తులు, ఎచ్చెర్ల నియోజకవర్గం, ఆయన ఈరోజు రాలేకపోయారు. కానీ ఆయన తరపున నేను అభ్యర్థిస్తున్నాను, 2 ఓట్లు కూడా సైకిల్ గుర్తుకే ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
Song mixed by DJ Ravi. Song mixed by DJ Ravi. Leonardo.